Nellore జిల్లా కందుకూరులో మెడికల్ కళాశాల ప్రైవేటీకరణకు నిరసనగా స్థానిక అంబేద్కర్ విగ్రహం వద్ద ఎస్సీసెల్ ఆధ్వర్యంలో కోటి సంతకాల సేకరణ కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా ఎస్సీసెల్ జిల్లా అధ్యక్షుడు పందిటి కామరాజు హాజరయ్యారు. ఈ సందర్భంగా ఆయన వైసీపీ శ్రేణులు ప్రజల చేత కోటి సంతకాలు చేయించారు. అనంతరం నాయకులు మాట్లాడుతూ కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చినప్పటి నుంచి వ్యతిరేక విధానాలను అవలంబిస్తోందని విమర్శించారు. మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణను కూటమి ప్రభుత్వం తక్షణమే ఉపసంహరించుకోవాలని డిమాండ్ చేశారు. లేని పక్షంలో ప్రజలతో కలిసి పోరాటానికి దిగుతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఎస్ఎస్ఎల్ అధ్యక్షుడు దగ్గుమాటి కోటయ్య, కిషోర్, నాగభూషణం, రహీం తదితరులు పాల్గొన్నారు.
జరిగింది. నిజంగా ఈ రాష్ట్ర ప్రభుత్వం ఈ మహాకూటమి ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా దళిత వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ దళితుల మీద అరాచక దాడులు చేస్తూ ఈ రాష్ట్ర ప్రభుత్వం ఏర్పడిన నాటి నుంచి ఇప్పటి వరకు కూడా సాంఘిక బహిష్కరణలు, సామాజిక బహిష్కరణలు, వెలివేతలు, హత్యలు, అరాచకాలు, అత్యాచారాలు జరుగుతూ ఉన్నాయి. ఎక్కడ పట్టినా కూడా ప్రశ్నిస్తే అక్రమ కేసులు, ప్రశ్నిస్తే వారి మీద నిర్బంధాలు, ప్రశ్నిస్తే ఈరోజు హత్యా ప్రయత్నాలు. గతంలో డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారు ప్రజలకి విద్యా వైద్యం అందించేందుకు నాడు Aarogyasri one nought eight, one nought four అంటే కార్యక్రమాలు తీసుకొని వచ్చి ఫీజు రింబర్స్మెంట్ లాంటి కార్యక్రమాలతోటి ఆ రోజు ఉచిత విద్య, ఉచిత వైద్యం అందించిన చరిత్ర డాక్టర్ వైఎస్ రాజశేఖర రెడ్డి గారిది. వారి తనయుడు ఒక అడుగు ముందుకు వేసి కోవిడ్ సమయంలో అనేక మంది కోవిడ్ మహమ్మారితోటి ఈ ప్రపంచమంతా అతలాకుతలమైతే ఇక్కడ మాత్రం జగన్మోహన్ రెడ్డి గారు సచివాలయ వ్యవస్థను తీసుకొచ్చి వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఒక వినూత్నమైన ప్రక్రియని ఆ రోజు ఆ వ్యవస్థ లేకపోతే ఈరోజు ఎంతమంది విగత జీవులుగా ఉండేవాళ్ళు మనందరికీ తెలుసు. మెడికల్ కాలేజీలు ఆ రోజు వైద్యం కోసం ఎక్కడికి వెళ్ళినా ప్రైవేటు వైద్యశాలలో చేర్చుకోకపోతే ప్రభుత్వ వైద్యశాలలో ఉండబట్టి ఆ రోజు అనేక మంది బ్రతకగలిగారు. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారి ఆలోచనలోనే ఇది రూపం దాల్చుకుంది. అప్పుడే ఆయన ఈ రాష్ట్రానికి ప్రభుత్వ మెడికల్ కాలేజీలు అవసరమని చెప్పి దాంట్లో ఒక సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్స్ వస్తే ఎక్కడ కూడా ఉచిత వైద్యం అందుతుంది పేదవాడికి అనే ఉద్దేశంతో ఆయన ఆ రూపాన్ని వారు చేపట్టడం జరిగింది. రాష్ట్ర ప్రజలందరికీ కూడా ఉపయోగం ఉండేది. కానీ కూటమి ప్రభుత్వం వచ్చిన వెంటనే మేము దీన్ని అమలుపరచలేం, మేము ఈ మెయింటెనెన్స్ చేయలేమని కేంద్ర ప్రభుత్వానికి లేఖ రాశారు. వాటిల్ని పీపీపీ విధానం ద్వారా ప్రైవేటు పరం చేస్తామని వారి యొక్క పార్టీ అనునాయకులకి వారికి మేలు చేకూర్చేందుకే ఒక దుర్మార్గమైన చర్యను చేపట్టడం జరిగింది ఈ కూటమి ప్రభుత్వం చంద్రబాబు నాయుడు గారు.
ముఖ్యంగా అడుగుతున్నాం, ప్రశ్నిస్తా ప్రశ్నిస్తా అన్న పవన్ కళ్యాణ్ గారు ఎక్కడున్నారు? ఈ రాష్ట్రంలో అనేక దురాగతాలు జరుగుతూ ఉన్నాయి. ఇటువంటి అన్యాయాలు జరుగుతూ ఉంటే ఆయన ఎక్కడున్నారని అడుగుతున్నాం. ఈరోజు చూస్తూ ఉన్నాం, రాష్ట్రంలో మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ జరిగితే ఈ రాష్ట్రంలో నిజంగా ముఖ్యంగా ఈ దళిత వర్గాలకి అన్యాయం జరుగుతుందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను. ముఖ్యంగా ఈ మెడికల్ కాలేజీల ప్రైవేటీకరణ కోటి సంతకాల సేకరణ అభిప్రాయాలన్నీ తీసుకుంటా ఉన్నాం. ఎక్కడ చూసినా కూడా వినూత్నమైన ఒక విశేష స్పందన వస్తూ ఉంది. ఎందుకంటే ప్రజ ప్రజల్లో ఈరోజు వాళ్ళు అమలుపరచాల్సినవన్నీ కూడా ఒక్కటే అమలుపరచుకోగా, ఎందుకంటే ఆయనకి మాట చెబితే మాట మీద ఉండే తత్వం లేదు, మర్చిపోవడమే చంద్రబాబు నాయుడు గారి యొక్క నైజం. ఎప్పుడు చెప్పినా చెప్పిన మాట నిలబడే తత్వం ఆయనకి లేదు. కాబట్టి మాట మీద నిలబడే తత్వం వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారిది. అందుకే చెప్తున్నారు, ఈ ప్రైవేటీ ప్రైవేట్ ఈ ప్రైవేటీకరణను వ్యతిరేకిస్తూ ప్రభుత్వ వైద్యశాలల్ని ముందుకు కొనసాగించాలి. రానున్న కాలంలో ప్రతి ఒక్కరికి విద్యా వైద్యం అందాలంటే ఈ ప్రైవేటీకరణను అడ్డుకోవాల్సిన అవసరం ప్రతి ఒక్క ప్రజల మీద ఉంది. విఘ్నులైన ప్రతి ఒక్కరిని కూడా మేము అప్పీల్ చేస్తూ ఉన్నాం. ప్రజా సంఘాలను కానీ, దళిత సంఘాలను కానీ, ఈ రాష్ట్రంలో ఏదైతే సామాజిక సంఘాలు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా అప్పీల్ చేస్తూ ఉన్నాం. ఇటువంటి వ్యతిరేక విధానాలని మీరు అందరూ కూడా సమర్థించాలి. ప్రజల్లోకి దీన్ని బలంగా తీసుకుని వెళ్ళి ప్రతి ఒక్కరు కూడా దీన్ని వ్యతిరేకమైన విధానాల పట్ల నిరసన తెలియజేయాలి. ఈ నిరసన సెగ ఈ రాష్ట్ర ప్రభుత్వానికి తగిలి రానున్న రోజుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పే సమయం రానున్నదని జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వం మరోసారి ఈ రాష్ట్ర ప్రజలతోటి ముందుకు వెళ్తా ఉందని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తా ఉన్నాను.
విద్యుత్ వినియోగదారులకి శుభవార్త. కరెంటు బిల్లు ఎక్కువ వస్తుంది అని బాధపడుతున్నారా? ఏసీ మరియు ఇతర ఎలక్ట్రికల్ గీజర్లు, హోమ్ అప్లయన్సెస్ వాడకంలో పొదుపు చేస్తున్నారా? ఇప్పుడే నిర్ణయం తీసుకోండి. కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు పీఎం సూర్యఘర్ పథకం ద్వారా డెబ్బై ఎనిమిది వేలు సబ్సిడీతో మరియు వినియోగదారులకు తక్కువ ఖర్చుతోనే బ్యాంక్ లోన్ సదుపాయం, తక్కువ అరవై ఐదు పైసల వడ్డీతో మీరు కట్టే కరెంటు బిల్లును బ్యాంకు ఈఎంఐ కట్టే విధంగా ప్రముఖ కంపెనీలు టాటా, అదానీ, వారీ సోలార్ ఇరవై ఐదు సంవత్సరాల కంపెనీ వారంటీతో ఉచిత డాక్యుమెంట్ ఛార్జీలతో మా సిబ్బంది ద్వారా నిర్ణీత సమయంలో సమకూర్చబడును. కనుక ప్రతి ఒక్కరూ ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. పూర్తి వివరాలకు ఈ క్రింది నంబర్లకు సంప్రదించండి. Double nine eight five two double nine double nine five, nine four nine zero four seven one four seven six, nine one double seven zero three eight six zero four. Terrosol Green Energy Solutions Private Limited Andhra Pradesh అన్ని జిల్లాల్లో అందుబాటులో ఉన్నాయి.